SASTRY'S MYYOకి స్వాగతం. జవహర్లాల్ నెహ్రు స్వతంత్ర సమరయోధుడిగా, భారతదేశానికి సమర్థుడైన తొలి ప్రధానిగా చాలా గొప్పగా ప్రొజెక్ట్ చేయబడ్డారు. అయితే చరిత్రలో వెనక్కి తిరిగి చూస్తే వాస్తవాలు చాలా డిఫరెంట్గా కనిపిస్తాయి. నెహ్రు దేశ విభజన, కాశ్మీర్ విషయంలో చేసిన చారిత్రాత్మక తప్పిదాలు, ఆ నష్టాల్ని కష్టాల్ని భారత ప్రజలు ఈ రోజు కూడా అనుభవిస్తున్నారు. నెహ్రూ కాకుండా సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రైమ్ మినిస్టర్ అయి ఉంటే భారతదేశం ఈరోజు వేరే రకంగా ఉండేది. మీకు ఒక విషయం తెలుసా? నెహ్రూ చేసిన ఆ ఒక్క స్టేట్మెంట్తో జిన్నా రెచ్చిపోయి అఖండ భారతదేశాన్ని భారత పాకిస్తాన్లుగా విడిపోవడానికి కారణమయ్యాడు. అంటే నెహ్రూయే దేశ విభజనకు ముఖ్యమైన కారకుడు. అసలు నెహ్రూ చేసిన ఆ స్టేట్మెంట్ ఏంటి, అది ఏ రకంగా దేశ విభజనకు కారణమైంది, ఇలాంటి అనేక విషయాలను నా లాంగ్ వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. నా వీడియోకి సంబంధించిన లింక్ షార్ట్లో ఇవ్వడం జరిగింది. వీడియో చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెహ్రూ గురించి నేను చెప్పిన విషయాలపై మీ అభిప్రాయాలను తప్పనిసరిగా తెలియజేయండి. Thank you.